వీక్షకులకు నమస్కారం. నేడు కందుకూరి వీరేశలింగం పంతులు గారి జన్మదినోత్సవం జయంతి సందర్భంగా ఈ వీడియో చేస్తున్నాను. మరణమునకు తక్క మరి తీరుబడి లేక కలము దించనట్టి ఆ కవివరుండు కందుకూరి అన్నారు గుర్రం జాషువా గారు. 7 పదుల జీవితంలో 5 దశాబ్దాలకు పైగా సంఘం కోసమే బతికి సమాజ సంస్కరణకు అక్షరాన్ని ఆయుధంగా చేసుకున్న గొప్ప వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు. శారీరకంగా కందుకూరి గారు దుర్బలురు. పుట్టినప్పటి నుంచి జబ్బులు వెంటాడాయి. ప్రాణాలు పోతాయని భయపెట్టిన సందర్భాలు ఉన్నాయి. చేయాల్సిన పనులే ఆయనను మృత్యుంజయుణ్ణి చేశాయి. చనిపోయే వరకు సాంఘిక దురాచారాలతోనూ శారీరక రుగ్మతలతోనూ పోరాడుతూనే ఉన్నారు. ఆయన స్వీయ చరిత్రలో ఘట్టాలు ఎన్నో ఆసక్తికరంగా ఉండటమే కాక ఆయన వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. వసుచరిత్ర పుస్తకం చదవాలనే కోరికతో పుస్తకాల దుకాణ యజమానితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారట. తల్లి స్కూల్ ఫీజుల కోసం ఇచ్చే డబ్బును దుకాణదారుడికి ఇస్తే ధర పూర్తిగా చెల్లుబాటు అయ్యే వరకు అక్కడే ఉండి చదువుకోవడం ఆ ఒప్పందం. కొడుకు బడి మానేసి పుస్తకం చదువుకుంటున్న విషయం తల్లికి తెలిసింది. ఆ ఆసక్తికి సంతోషించి ఎంతో తంటాలు పడి పుస్తకం కొనిపెట్టింది. కందుకూరి ఏకసంధాగ్రాహి, పట్టుదల ఎక్కువ. విద్యార్థి దశలోనే అసమర్థుడైన ప్రధానోపాధ్యాయుడికి వ్యతిరేకంగా పోరాడి అతడు వెళ్ళిపోయేలా చేశారు. బాల్యం నుంచి మూఢనమ్మకాలకు దూరం. అమావాస్య నాడు ఉద్యోగంలో చేరారు. దయ్యాలున్నాయని బెదరగొట్టిన పాత ఇంటిని కొని కాపురం పెట్టారు. భూత వైద్యం బూటకమని చెప్పేవారు. బాల్య వివాహాలను, శుభకార్యాల్లో మేజువాణీలను నిరసిస్తూ వితంతు పునర్వివాహాలను, వ్యభిచార నిర్మూలనను ప్రోత్సహిస్తూ ఉద్యమాలు నడిపించి సామాజిక దురాచారాలపై పిడుగులు కురిపించిన ఆయన సంకల్ప బలం దృఢమైంది. తాను నమ్మిన వాటికి కట్టుబడ్డారు తప్ప రాజీ పడలేదు. గుర్రానికి సొళ్ళు బాగా లేకపోవడమే భార్య మరణానికి కారణమని నమ్మిన ఒక పెద్ద మనిషి ఆ గుర్రాన్ని తక్కువ ధరకే కందుకూరికి ఇచ్చాడు. అది తమకెంతో సేవ చేసిందని, సుళ్ళు తమకు ఎలాంటి కీడు చేయలేదని స్వీయ చరిత్రలో రాసుకున్నారు కందుకూరి. సరోజినీ నాయుడు పునర్వివాహం ఆయనే చేయించారు. లంచాలు తీసుకునే ప్రభుత్వోద్యోగులు, తమ విధుల్ని సక్రమంగా నిర్వహించని పురపాలికాధికారులను ఆయన సింహస్వప్నమయ్యారు. కాలక్రమంలో మిత్రులు శత్రువులుగా మారిన, సహాయం పొందిన వారే కృతజ్ఞతతో ప్రవర్తించిన అవిశ్రాంత యోధుడిగా పోరాడుతూనే ముందుకు సాగారు. కందుకూరి గారికి కోపం ఎక్కువ. భార్య రాజ్యలక్ష్మమ్మ శాంతమూర్తి. తన భార్య కావడం వల్లే ఆమె ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చిందని వీరేశలింగం రాసుకున్నారు. నమ్మిన ఆశయం కోసం నిర్విరామంగా పనిచేసిన కందుకూరి జీవితం రాబోయే తరాలందరికీ కూడా స్ఫూర్తిమంతమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.